హిందూ మతానికి ఎలాంటి నష్టం జరుగుతుంది, రాజకీయ పార్టీ పెద్దలందరూ ఏం చేయాలి, ఏం చేస్తే హిందూ మతానికి ఈ కబంధ హస్తాలు నాగుపాము లాంటి కాలనాగు లాంటి ఈ దేవాదాయ శాఖ దేవాలయ వ్యవస్థను మింగేస్తూ, హిందూ ధర్మాన్ని మింగేస్తూ, హిందువుల్లో చీలికలు తెచ్చి రకరకాల వర్గాలుగా కొట్టుకునేటట్టు చేస్తున్న ఈ దేవాదాయ శాఖ రద్దు కావాలనే ఉద్యమాన్ని మొదటి అడుగు వేయడం జరిగింది. ఈ సభని దేవుడిగా, ఈశ్వరుడిగా భావించి ఒక శపథం చేయబోతా ఉన్నాం. దేవాదాయ శాఖ రద్దు అయ్యే వరకు ఈ జుట్టు కట్ చేయను అని చెప్పి శపథం చేస్తా ఉన్నా. నా జీవితం చనిపోయినా దేవాదాయ శాఖ రద్దు అయ్యే వరకు కటింగ్ చేయించుకోనని మీ అందరి ముందు ఇది ఈశ్వర సభగా భావించి.